Hi hello welcome back to my YouTube channel A R R News. Friends, మరి ఈ మధ్యకాలంలో బస్సులో ప్రయాణిస్తున్నటువంటి సందర్భంలో టికెట్ తీసుకున్నాక బ్యాక్ సైడ్ ఏదో ప్రింట్ ఇస్తున్నారని చెప్పి ఒకటికి రెండు సందర్భాల్లో అబ్జర్వ్ చేయడం జరిగింది. అవి ఏంటి అని అబ్జర్వ్ చేస్తే, ఒకటి మనం మనకు టీజీఎస్ఆర్టీసీ ప్రయాణాన్ని గమ్యం యాప్ ద్వారా ట్రాక్ చేయండి అని చెప్పి ఒక గమ్యం యాప్ డౌన్లోడ్ చేసుకోమని చెప్తా ఉంది. దాని ప్రయోజనాలు చూద్దాము. అదేవిధంగా మహాలక్ష్మి పథకం కూడా దాని గురించి కూడా వాళ్ళు మనకు దీని ద్వారా బయటికి చూపించడం. మహాలక్ష్మి అంటే ఏంటి, లేడీస్ గురించి వాళ్ళకు గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ ప్రయోజనాలు చేకూరుస్తుంది లేడీస్కు అని చెప్పి మహాలక్ష్మి పథకాన్ని ఈ టికెట్స్ ద్వారా కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ టీజీఎస్ఆర్టీసీ సోషల్ మీడియా ఫాలో అవ్వండి అని చెప్పి తెలంగాణ గవర్నమెంట్ ఒక యాప్ను కూడా తీసుకురావడం జరిగింది. స్కాన్ చేసి అది డౌన్లోడ్ చేసుకోమని చెప్పి దాని ద్వారా అప్డేట్ ఏమేం జరుగుతుంది, గవర్నమెంట్ ఏం చేస్తుంది, సోషల్ మీడియాలో టైప్ ఇది కూడా దీన్ని కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనకు ఈ మహాలక్ష్మి పథకాన్ని పక్కన పెట్టి ఈ సోషల్ మీడియాను పక్కన పెడితే మనకు గమ్యం యాప్ మాత్రం చాలా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పి ఈరోజు మీ ముందుకు గమ్యం యాప్ గురించి ఏది తెలంగాణ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ అఫీషియల్గా ఇంట్రడ్యూస్ చేస్తున్నటువంటి ఈ గమ్యం యాప్ యాప్ గురించి మనం మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, మరి ఇకపై నుండి గమ్యం యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మరి బస్సుల గురించి ఎదురు చూడాల్సినటువంటి అవసరం లేదు. టీజీఎస్ఆర్టీసీ ప్రయాణాన్ని గమ్యం యాప్తో మనం బస్సు ఎక్కడ ఉందో కనుక్కోవచ్చు. అదేవిధంగా మన సమయాన్ని సేవ్ చేసుకునే విధంగా ముందడుగు పోవచ్చు ఈ గమ్యం యాప్ను డౌన్ డౌన్లోడ్ చేసుకొని. గమ్యం యాప్ అనేది తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ టీజీఎస్ఆర్టీసీ అందిస్తున్నటువంటి అధికారిక బస్ ట్రాకింగ్ యాప్ ఇది. అదేవిధంగా ఇది ప్రయాణికులకు బస్సుల రియల్ టైం ట్రాకింగ్ మరియు రూట్ సమాచారాన్ని అందిస్తుంది. అదేవిధంగా రియల్ టైం ట్రాకింగ్, మీరు ఎక్కే బస్సు ఎక్కడ ఉంది అని చెప్పి యాప్ ద్వారా ప్రత్యక్షంగా చూడవచ్చు మన తెలంగాణ ఇక్కడ. అదేవిధంగా ఈఏటి, ఈఏటి అంటే ఎక్స్పెక్టెడ్ టైం అరైవల్, అంటే మనము వేచి చూస్తున్నటువంటి బస్సు ఏ సమయానికి ఖచ్చితంగా అక్యురేట్ సమయం ఎన్ని గంటలకు వస్తుందని చెప్పి మనము తెలుసుకోవచ్చు గమ్యం యాప్ ద్వారా. అదేవిధంగా రూట్ సెర్చ్ చేసుకోవచ్చు. బస్సు నెంబరు, రోడ్ లేదా గమ్యం ఆధారంగా బస్సును వెతకవచ్చు. ఏది నెంబర్ మరియు ఆ రూటు ఆ రూట్లో ఏ బస్సు వస్తుందని చెప్పి కూడా గమ్యం ఆధారంగా ఆ యాప్ ఆధారంగా మనం బస్సును వెతకవచ్చు. అదేవిధంగా రిజర్వేషన్ చేసినటువంటి మనం కొన్ని కొన్ని బస్సులకు రిజర్వేషన్ చేసుకుంటాము. మరి ఆ బస్సులు కూడా మనం గమ్యం యాప్ ద్వారా చూడవచ్చు, ఎక్కడ ఉంది, ఎక్స్పెక్టెడ్ టైం కూడా తెలుసుకోవచ్చు. ఎన్ని గంటలకు మనం వేచి చూస్తున్నటువంటి సమయానికి ఎన్ని గంటలకు రావడం, మన గమ్యానికి ఎన్ని గంటలకు వస్తుందని కూడా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఎమర్జెన్సీ సపోర్ట్ కూడా ఉంది. మహిళలకు హెల్ప్ లైన్, అదేవిధంగా ప్రమాద సమాచారం ఇవ్వడానికి ప్రత్యేక ఆప్షన్లు ఉన్నాయి గమ్యం యాప్లో. ప్రయోజనాలు కూడా ఉన్నాయి గమ్యం యాప్లో. అదేంటంటే మనకు సమయం ఆదా అవుతుంది. బస్సు ఎప్పుడు వస్తుందో తెలుసుకొని స్టాప్ వద్ద ఎక్కువసేపు నిలబడాల్సినటువంటి అవసరం ఉండదు. అక్యురేట్ సమయం మనకు తెలిసినప్పుడు మన పనులు ముగించుకొని ఆ సమయానికి మనం మనం ఆ స్టేజ్కి రావడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా సౌకర్యాలు కూడా నగర బస్సులు, అదేవిధంగా ఎయిర్పోర్ట్ పుష్ పుష్కర్ ఏసీ బస్సులు, ఇంటర్సిటీ బస్సులు అన్నీ ట్రాక్ చేయవచ్చు ఈ గమ్యం యాప్ ద్వారా బస్సులన్నిటిని కూడా. భద్రత అంటే ఎమర్జెన్సీ ఫీచర్లు అందుబాటులో ఉన్నాయి భద్రతకు సంబంధించి. అదేవిధంగా ఇక్కడ నష్టాలు కూడా లేకపోలేదు. అంటే గమ్యం యాప్ ఈ టెక్నాలజీ ఎంతైతే ఉపయోగపడుతుందో ఇదే టెక్నాలజీని ఉపయోగించుకొని మరి ఏదైనా వ్యక్తి ఒక వ్యక్తిని టార్గెట్ చేసినప్పుడు మరి మనం ఆ వ్యక్తి ఏ బస్ ఎక్కుతున్నాడు అని చెప్పి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నటువంటి వ్యక్తి ఎన్ని గంటలకు దిగుతాడు అని చెప్పి మనం పర్సనల్గా టార్గెట్ చేయవచ్చు. అంటే కొన్ని కొన్ని సందర్భాలలో ఇలాంటి టెక్నాలజీ టెక్నాలజీ పెరిగినప్పుడు నష్టాలు కూడా లేకపోలేదు అని చెప్పి మనం గమనించవచ్చు. ఏదేమైనప్పటికీ గమ్యం యాప్ అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది మనకు ప్రయాణికులందరికీ కూడా తెలంగాణ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో. కాబట్టి గమ్యం యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీరు మీ సమయాన్ని సేవ్ చేసుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. గమ్యం యాప్ను ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకొని మన గవర్నమెంట్కు ఉపయోగపడుతుందని చెప్పి మనకు మన గవర్నమెంట్కి కూడా ఉపయోగపడే విధంగా ఉంది. కాబట్టి నేను ప్రత్యేకంగా మీ అందరికీ దీన్ని తీసుకురావడం జరిగింది. Thank you friends. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్ the rate అన్నం Mohan Kumar one two three four అని కొడితే ARR News అని రావడం జరుగుతుంది. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అదేవిధంగా నన్ను ఎంకరేజ్ చేస్తారని చెప్పి కోరుకుంటూ త్వరలోనే మీ ముందుకు మళ్ళీ కొత్త వీడియోతో వస్తా. Until then bye friends, thank you.